వాటర్ వల్ల vegnoodles కోసం చిన్న రైస్ సర్దుతున్నాను. ఇప్పుడు టైం అయితే సాయంత్రం ఐదు అయింది. అంటే మా వారు ఆఫీస్ నుంచి వచ్చే టైం అయిపోయింది. సో ఆయన కోసం ఎదురు చూస్తున్న స్నాక్స్ జస్ట్ దోశ పిండితో ఏమీ లేకుండా ఒట్టిగా ఊతప్పంలాగా వేసేసాను. వాటర్ మెలన్ జ్యూస్, అల్లం చట్నీ, కాజు చిక్కీ ఇవన్నమాట. ఈ బుక్ అయితే ఇస్కాన్ టెంపుల్లో తీసుకొచ్చాను, పిల్లలు చదువుతారు కదా అని. మెయిన్గా తెలుగులో ఉంది. సో సమ్మర్ హాలిడేస్ వస్తాయి కదా, వాళ్ళు అలా కాసేపు అప్పుడప్పుడు చదువుతూ ఉంటారని. ఇదైతే గురువారం సాయంత్రం అండి. మా వారి స్నాక్స్ అవైతే, మరి మాకు వేరే ఉంటాయి. ఎందుకు అనుకుంటున్నారా? హైబ్రిడ్ స్నాక్స్ చేస్తున్నాను. మా వారు తినరు కదా, అందుకని ఆయనకు అవి ప్రిపేర్ చేసి ఇంకా పిల్లలకి నాకు అయితే పన్నీర్ రోల్ చేస్తున్నాను అనమాట. సో ఇంకా దానిలోకి స్టఫింగే కొంచెం ఫ్రై చేసుకుంటున్నాను. పన్నీరు ఇంట్లో ప్రిపేర్ చేశాను. సో ఇంకా దాన్ని జస్ట్ అలాగే ఉంచేసాను అనమాట, స్క్రాంబుల్డ్ పన్నీర్ లాగా. దాన్ని షేప్ అలా చేయకుండా జస్ట్ మామూలుగా వాటర్ అంతా డ్రైన్ అయ్యే వరకు ఉంచేసి దాన్ని యూజ్ చేస్తున్నాను. కొంచెం క్యాప్సికము అలాగే కసూరి మెతి కూడా వేసాను. టేస్ట్ చాలా బాగుందండి. ఈసారి మీరు పన్నీర్ రోల్ చేసేటప్పుడు కసూరి మెతి వేసి చేయండి, టేస్ట్ డిఫరెంట్ టేస్ట్ ఉంటుంది, అలాగే చాలా బాగుంది కూడా. ఇదైతే లాస్ట్ గురువారం దండి, అప్పటిది ఇప్పటికి కుదిరింది అనమాట షేర్ చేయడానికి. మధ్యలో వేరే వేరే ఉండడం, ఇంకా అవి రెగ్యులర్గా పోస్ట్ చేయడంతో ఇంకా ఇవన్నీ వెనక్కి పడిపోయాయి. సో అందుకని డే బై డే పోస్ట్ చేస్తున్నాను అనమాట. జనరల్గా నేను డే ఆఫ్టర్ డే పోస్ట్ చేస్తాను కదా, but day by day post చేస్తున్నాను. ఇంకా అలా స్నాక్స్కి అయితే అవి ప్రిపేర్ చేసేసాను. ఇంక ఇంట్లో ఫ్రూట్స్ కొన్ని కొన్ని అలా ఉండిపోయినాయి అనమాట. అవన్నీ కట్ చేసుకుని ఇలా ఫ్రూట్ బౌల్ ప్రిపేర్ చేసుకున్నాను. మా వాళ్ళకైతే వాటర్ మెలన్ జ్యూస్ ఇచ్చి ఇంకా నేనైతే ఫ్రూట్స్ తినేద్దామని, డిన్నర్కి ఇది తిని సరిపెడదామని అనుకున్నాను. ఇంకా మనం అనుకుంటాం కానీ ఒక్కొక్కసారి దాన్ని ఇంప్లిమెంట్ చేయలేం కదా. ఒక్కొక్కసారి ఎంత పంచువల్గానో ఫాలో అయిపోతాం, ఒక్కొక్కసారి ఎక్స్క్యూజులు తీసుకుంటాము. అట్లా ఇంకా ఆ డే నుంచి అనుకున్నాను నైట్ ఇంకా ఇలా ఫ్రూట్ బౌలే తీసుకోవాలని. ఒక టూ డేస్ చేశానో లేదో మళ్ళీ అలా బ్రేక్ వచ్చేసింది. మంచి విషయం ఏదైనా కంటిన్యూ చేయాలంటే చాలా కష్టం అండి. ఏంటో ఎప్పటికీ అలా ఆ గట్టి డెడికేషన్ వస్తుందో కానీ అప్పటి వరకు ఇలా ఎక్స్క్యూజులు తీసుకుంటూ ఉంటున్నాను. వన్స్ గట్టిగా ఫిక్స్ అయ్యాను అనుకోండి, మహేష్ బాబు అన్నట్టు నా మాట నేనే వినను వన్స్ ఫిక్స్ అయితే అని, నాది కూడా అదే మెంటాలిటీ. బట్ అలా ఎందుకు అవ్వలేకపోతున్నాను. ఆ సీరియస్నెస్ ఎప్పుడు వస్తుందో కానీ.
మెయిన్గా ఏమవుతుందంటే నేను ఇలా ఫ్రూట్స్ తినేసాక మళ్ళీ ఇంట్లో వాళ్ళకి డిన్నర్ ప్రిపేర్ చేయాలి కదా. అది ఏదన్నా చేసినప్పుడు అది యమ్మీగా ఉండి అది లుక్ వైజ్ కానీ మంచి స్మెల్గా టెంప్టింగ్గా అనిపించింది అనుకోండి, టెంప్ట్ అయిపోతాం కదా. మెయిన్గా ఇందులో ఈ ఇంట్లో ఉండే ఆడవాళ్ళకి ఇదే ప్రాబ్లం అనమాట. వాళ్ళు స్ట్రిక్ట్గా ఉండాలి అనుకున్నా కానీ చుట్టుపక్కల ఉన్న పరిస్థితులు అవన్నీ టెంప్ట్ చేస్తూ ఉంటాయి. సో అట్లా నేను కూడా అలా ఎక్స్క్యూజులు తీసుకుంటూ ఉంటున్నాను. కుదిరినప్పుడు చేస్తున్నాను, లేనప్పుడు అలా ఎక్స్క్యూజ్ తీసుకుని ఎంజాయ్ చేసేస్తున్నాను. చిన్న లైఫ్ కదా, నచ్చినట్టు ఉండాలి. అలానే ఆరోగ్యాన్ని అయితే నెగ్లెక్ట్ చేయకూడదులేండి. సో ఇంకా స్నాక్స్ అవి అయిపోయినాయి. డిన్నర్కి అయితే బీరకాయ టమాటా రోటి పచ్చడి చేస్తాను. బీరకాయ శనగపప్పు కర్రీ చేశాను. పల్లీలు అయితే ఫ్రై చేద్దామని దానిలో పెట్టాను. మాడవలే అని చెప్పి నేను ఒక ఫైవ్ మినిట్స్ పాటు అన్నట్టు సిమ్లో పెట్టి వదిలేసాను అనమాట. చూసారా దాని ప్రతిఫలం, కొంచెమేలేండి మాడాయి, బట్ టేస్ట్ ఏం అంత ఎక్కువ డిఫరెన్స్ లేదు. స్టీల్ది కదా, ఎంత ఇవి ఉన్నా మనకి ట్రైప్లే కడాయి అయినా కూడా మనం కొంచెం దగ్గర ఉండాలి. దగ్గర ఉండకపోయినా టూ త్రీ మినిట్స్ కన్నా దగ్గరుండి తిప్పుకుంటూ ఉండాలన్నమాట. సో నేను అది అలా పెట్టి వదిలేసడం వల్ల కొంచెం ఇదైంది. సో ఇంకా అలా డిన్నర్కి అవి చేశాను కదా, కొంచెం టెంప్ట్ అయ్యి వేడి వేడి అన్నంలో రోటి పచ్చడి వేసుకుని అయితే తినేసానులేండి ఆ రోజు నైట్కి. ఇదైతే నెక్స్ట్ డే మార్నింగ్ అండి. ఇంకా పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయాక నేను అలా వాకింగ్కి వెళ్ళాను. వెళ్ళి వచ్చేటప్పుడు ఇంక ఈ బోగన్విల్లా ఫ్లవర్స్ తెచ్చుకున్నాను అనమాట. అంతకుముందు పెట్టాను కృష్ణుడి దగ్గర, బాగా అనిపించింది చూడటానికి. సరే ఇంకా అవి వడిలిపోయాయి, మళ్ళీ తీసుకొచ్చి ఒక బంచ్ పెడుతున్నాను అనమాట. అన్ని పచ్చని మొక్కల్లో ఈ కలర్ఫుల్ ఫ్లవర్స్ అయితే ఇంకొంచెం బ్యూటీని యాడ్ చేసే అనిపించింది. సో అందుకని మళ్ళీ వాకింగ్కి వెళ్ళినప్పుడు తీసుకొచ్చాను. కానీ ఊరికే వడిలిపోతాయండి, పెట్టినంతసేపు ఉండవన్నట్టు ఉంటుంది. బట్ ఎండిపోయినా కూడా ఆ కలర్ అలా ఉంటుంది కదా, చూడటానికి అలా ఉన్నా బాగానే ఉంది. ఇంతకుముందు నేను తీసిన ఫ్లవర్స్ లాస్ట్ సండే పెట్టాను. సండే నుండి థర్స్డే వరకు అలా ఉంచినా కూడా కలర్ అలా ఉంది, కానీ అలా ఉంది కాబట్టి లుక్ వైజ్ చూడటానికి బాగా అనిపించింది అవి వడిలిపోయినా. సో అట్లా మళ్ళీ వాటిని పాతవి తీసేసి కొత్తవి అయితే పెట్టేశాను. ఇంకా వాళ్ళని స్కూల్లో అక్కడ దింపేసి వస్తే ఇంకా నాకు ప్రశాంతంగా ఉంటుందన్నమాట. ఈవినింగ్ ఫోర్ వరకు ఇంకా ఏ హైరానా ఉండదు. నాకు నచ్చినట్టుగా పనులు చేసుకుంటూ స్లోగా చక్కగా రిలాక్స్ అవుతూ ఉంటానన్నమాట. ఎయిట్ థర్టీ కల్లా తననైతే దింపేసి వచ్చేస్తానండి. ఇంకా ఎయిట్ థర్టీకి రాగానే వాకింగ్కి వెళ్ళాను, నైన్ వరకు అనమాట. వాకింగ్ చేసి వచ్చాను. మ్యాక్సిమం మార్నింగే ఇల్లంతా సర్దేస్తాను ఎక్కడొక్కడ, అంటే లేచాక బెడ్ అది నీట్ చేయడం, బెడ్షీట్స్ అవి ఫోల్డ్ చేసి పెట్టేయడం అయిపోతుంది. బెడ్ పని మాత్రం ఉండదు. ఇంకా రిమైనింగ్ కొన్ని థింగ్స్ మాత్రం అక్కడ అక్కడికక్కడ వదిలేస్తూ ఉంటానన్నమాట. సో అవన్నీ కూడా సర్దేసుకుంటున్నాను ఇప్పుడైతే. ఇంక ఈ మాస్టర్ బెడ్రూమ్ విండో అయితే నేను ఇంట్లో ఉన్నప్పుడే ఓపెన్ చేస్తానండి, ఎందుకంటే అక్కడ పీజన్స్ బాగుంటాయి. సో అందుకని వాళ్ళని స్కూల్లో డ్రాప్ చేసి వచ్చాక కాసేపు ఓపెన్లో ఉంచుతాను, లేదంటే అవి ఇంట్లోకి వచ్చేసి నానా రభస చేసేస్తాయేమోనని నా టెన్షను. సో నేనుంటే అలర్ట్గా ఉంటాను కాబట్టి వచ్చాక అవి ఓపెన్ చేసి బ్రేక్ఫాస్ట్కి అయితే సేమియా ఉప్మా చేశాను, దాన్ని అల్లం పచ్చడితో తినేసాను అనమాట. లంచ్లోకి అయితే మేతి రైస్ చేసి పెట్టేశాను. సో ఇంకా అది క్యాప్చర్ చేయలేదు.
ఇంక ఇవి చూసారా ఎంత బాగున్నాయో కదా. యాక్చువల్గా బయట కృష్ణుడి బ్యాక్ సైడ్ కొంచెం ప్లేస్ ఖాళీగా ఉంది, అక్కడ ఇలా గోమాతను పెడదాము అని చెప్పి సెర్చ్ చేశాను. అందులో ఇవి బాగా రీజనబుల్గా అనిపించాయి అనమాట. వన్ ఫిఫ్టీ రూపీస్కి పెయిర్ ఇస్తున్నారు. బట్ బాగున్నాయి కదా అని చెప్పి బుక్ చేశాను. కానీ మళ్ళీ తర్వాత ఎందుకులే, మళ్ళీ మొక్కలు అవి పెరిగినా మళ్ళీ అసలు ఇవి కనిపించవు, హైడ్ అయిపోద్దేమో అని క్యాన్సిల్ చేసేసాను అనమాట. అదేమో నేనైతే క్యాన్సిల్ చేసేసానన్న ధీమాలో చక్కగా ఉన్నాను. తీరా చూస్తే అది పార్సిల్ వచ్చింది అమెజాన్ నుంచి కొరియర్ అని. అదేంటి ఏమొచ్చిందా అసలు, మనం ఏం ఆర్డర్ పెట్టామా, ఏం లేవు కదా అని చెప్పి మేమేమో తెగ ఆలోచిస్తా తీసుకున్నాము. మాదవునా కాదా అనుకుని అడ్రస్ చెక్ చేసుకుని తీసుకుంటే అది మాదేనమాట. ఏంటా ఏంటా అని ఓపెన్ చేసి చూసేసరికి షాకు, అదేంటి క్యాన్సిల్ చేశాం కదా మళ్ళీ ఎందుకు వచ్చిందా అని చెప్పి. సర్లే మనకు అవసరం లేదు కదా రిటర్న్ చేసేద్దామని చెప్పి అనుకుంటుంటే మా వారేమో వన్ ఫిఫ్టీ రూపీస్ది మళ్ళీ రిటర్న్ ఏం చేస్తారు, సర్లే ఉంచేసే అన్నారు. ఇంకా ఆయన ఆ మాట అన్నాక ఇంకా అసలు మనం ఆగుతామా, సర్లే ఎక్కడైనా వాడేయొచ్చులే అని చెప్పి ఉంచేసాను. దట్టు అసలు నేను ఇంత పెద్దగా వస్తాయి అనుకోలేదన్నమాట, చిన్నగా ఉంటాయి, అందులో చెప్పడం కూడా చిన్నగానే అన్నారు. బట్ ఇది మాత్రం నేను ఊహించిన దానికన్నా డబల్ కాదు త్రిబుల్ సైజులో వచ్చింది. ఒకటే టెన్షన్ ఏంటంటే అంత వెయిట్ ఉన్నప్పుడు మళ్ళీ మనకి ఆ టూ వే టేప్తో హోల్డ్ అవుతుందా లేదా, మళ్ళీ పెయింట్ అది పాడవుద్దా అని చెప్పి. సరే ఇంత పెద్దగా ఉన్నాయి కదా అక్కడ వెంకటేశ్వర స్వామి దగ్గర హాల్లో అక్కడ అటొకటి ఇటొకటి పెడదామా అని కాసేపు అక్కడ ఆలోచించాను. ఎదురుగా షెల్ఫ్లో షోకేస్లో ఎక్కడన్నా పెట్టొచ్చా అని ఆలోచించాను, కానీ షోకేస్ అంతా ఫిల్ అయిపోయింది. సర్లే అసలు మనం దేనికోసం ఆర్డర్ చేసామో ఇంకా అక్కడే పెట్టేద్దాంలే అని డిసైడ్ అయ్యి బయటకు వచ్చాను. వచ్చి పెట్టి చూస్తున్నాను అనమాట అసలు ఎలా ఉందా అని చెప్పి. కానీ ఎంత బాగున్నాయోనండి. ఇంకా మా వారు ఆ మాట అన్నాక దట్టు ఏంటంటే లక్ష్మీవారం వచ్చినాయి అనమాట. అలా లక్ష్మీవారం వచ్చిన గోమాతలను ఎక్కడ తిప్పిస్తే తిప్పి పంపిస్తాను చెప్పండి. సో ఇంకా బాగున్నాయి రీజనబుల్గా ఇంత బాగా వచ్చాయి కదా అని చెప్పి ఉంచేసాను అనమాట. ఇంకా సరే ఇక్కడ బయట ఆ ప్లేస్లో సెట్ చేద్దామని చెప్పి పెట్టాను. అయితే గోమాత షేప్ ఏంటంటే అవుట్ సైడ్కి అటు ఉందనమాట. ఫస్ట్ నేను చూపించాను కదా పర్పుల్ కలర్ది, అది బాగుంది మంచి వైబ్రెంట్ కలర్తో అది పెట్టాను. కానీ మళ్ళీ అటు ఉంది కదా ఏమోలే అన్నట్టుగా ఇది పెట్టాను అనమాట. ఆరెంజ్ది అయితే ఇటు మన గుమ్మం వైపు చూస్తూ ఉంది. సో అట్లా నాకంత సెంటిమెంట్ లేవు, కానీ ఇప్పుడు రేపు ఎవరన్నా ఇంటికి వచ్చిన వాళ్ళు అదేంటి గోమాత బయట వైపు చూస్తూ ఉంది అట్లా ఇట్లా అన్నారనుకోండి, లేనిపోయినా డిసప్పాయింట్మెంట్లు ఎందుకులే అని చెప్పి. సో ఇదైతే గోమాత కింద దూడ అది ఉంది కదా చక్కగా ఇటువైపు చూస్తుంది గుమ్మం వైపుగా. సో ఇంకా బాగుంటుందిలే అని చెప్పి అక్కడ అలా సెట్ చేశాను.
బర్డ్ ఫ్లూ ఎఫెక్ట్ వల్ల vegnoodles కోసం రెడీ చేసుకున్నా. నూడిల్స్ కుక్ అవుతున్నాయి. వెజిటబుల్స్ చాప్ చేసుకున్నాను, కావాల్సిన మసాలాలు, దేశీ స్టైల్. సో ఇదైతే ఉడికిపోయింది. యా, చక్కగా కొంచెం ఆయిల్ సాల్ట్ వేసి ఉడికించేసాను వీటిని. అవన్నీ వేసుకుని ఫ్రై చేసుకోవడమే. వీటిని శుభ్రంగా చన్నీళ్ళల్లో కడిగేసి ఇలా వారపెట్టా. ఎక్స్ట్రా వాటర్ అంతా చక్కగా డ్రైన్ అయిపోద్ది. సో ఇంకా స్టార్ట్ చేసేస్తా. యాజ్ యూజువల్గా ఐరన్ కడాయిలోనే చేస్తాను.
ఇంకా సాయంత్రానికైతే vegnoodles చేసేసానండి పిల్లలకి స్నాక్స్ కోసం అనమాట. ఇంకా షుగర్ కేన్ జ్యూస్ ఇప్పుడు బాగా వస్తాయి కదా ఈ సమ్మర్ అంతా. ఇంక ఈ రోజు అయితే మామూలుగా ఇంట్లో ఏం జ్యూస్ చేయకుండా షుగర్ కేన్ జ్యూస్ తీసుకొచ్చాను.
మీరు ఎదుటి వాళ్ళతో ఎలా ప్రవర్తిస్తే వాళ్ళ స్టోరీలో మీరు అలా ఉంటారు అని అర్థం, అంతే కదా? ఫిబ్రవరినా?
దాని మీద కొటేషన్ చూసారా అండి, చాలా బాగుంది కదా. మనం ఎదుటి వాళ్ళతో ఎలా బిహేవ్ చేస్తే వాళ్ళ స్టోరీలో మనం జీవితాంతం అలా ఉండిపోతాం అనమాట.
ఎస్.
ఆ first look, first impression is the best impression అంటారు కదా. సో అట్లా ఇంకా అక్కడ కాకి ఇంకో కాకి చెప్తూ ఉంది, అతని దగ్గరికి వెళ్ళకు, అతను హామ్ చేస్తాడు అని చెప్పి. ఎందుకంటే తనకి హామ్ చేయడానికి చూశాడు. సో తన ఫీలింగ్ ఏంటంటే ఇంక అతను హామ్ చేసే పర్సన్ అన్నట్టు. సో అలా మన లైఫ్లో కూడా అదే అప్లికబుల్ అవుతూ ఉంటుంది. మనం ఎదుటి వాళ్ళతో ఎలా ఉంటామా అన్నది ఎదుటి వాళ్ళు మనతో అలా ఉంటారు. సో అందరితో ఫ్రెండ్లీగా ఉండండి, పోయేదేముంది, తిరిగి వాళ్ళు కూడా మనతో ఫ్రెండ్షిప్ చేస్తారు. మన ప్రభాస్ గారి డైలాగ్ కదా.
సంజు, కుండలో వాటర్ పోసాను నాన్న చూడు, కుండలో మళ్ళీ వాటర్ పోసాను అంటున్నా.
ఇంకో కవ్వు ఉంది కదా, అదైతే ఇక్కడ డైనింగ్ టేబుల్ దగ్గర పెట్టాను. సో ఇంకా దాన్ని అక్కడ ప్లేస్ చేశాను అనమాట. కింద కొంచెం గ్రీనరీ అది సెట్ చేయాలి, ఇంకొద్దిగా పని ఉంది. అంటే అసలు జస్ట్ అక్కడ పెట్టాను, ఎలా ఉంటుందా అని బాగానే అనిపించింది. వాటితో సింక్ అయిందనమాట. మొత్తం ఇక్కడ అంతా గ్రీన్ జోన్లా ఉంటుంది కదా, మొక్కలు ఇంకా ఫ్లవర్స్, బటర్ఫ్లైస్ ఇట్లా. సో అక్కడ ఆవు కూడా బాగా సెట్ అయింది అనిపించింది. ఇంకా అక్కడ పెట్టాను ప్రస్తుతానికైతే. అంటించేసానులేండి, ప్రస్తుతానికి ఏముంది పర్మనెంటే. బట్ దాన్ని ఇంకొంచెం అంటే కింద ఏమన్నా ఫ్లవర్స్ లేదంటే మొక్కలు అవి పెడితే ఇంకొంచెం ఎలిగెంట్గా కనిపిస్తుంది లుక్కు. ఇంకా లాస్ట్ వీడియోలో చెప్పాను కదా మీకు, ఇలా ఇస్కాన్ టెంపుల్ క్యాలెండర్ మా దగ్గర అప్పుడు నేను తీసుకున్నాను ఉంది అని చెప్పి. చూసారా, టూ థౌజండ్ సెవెంటీన్లో కొన్నాను అనమాట. ఇది ముక్కోటి ఏకాదశి రోజు కొన్నాను అప్పుడు. అప్పటి నుంచి అన్ని ఇయర్స్ నుంచి భద్రంగా దాచుకున్నానండి. మా ఇంటికి పెయింట్లు వేసినా కూడా ఇది ఎక్కడ పాడవకుండా జాగ్రత్తగా తీసి దాచి మళ్ళీ మొత్తం ప్లాస్టర్స్ అవి వేసి అంటించి పెట్టానమాట. నాకు ఎంత ఇష్టమో ఆ క్యాలెండర్ అంటే. మొన్న అక్కడ చూసినప్పుడు ఇలా లేదు, చిన్న చిన్నగా ఉన్నాయన్నమాట. సో నాకు ఇంకా అంత నచ్చక తీసుకోలేదు. ఇదైతే బాగా చక్కగా నిండుగా ఉందన్నమాట. సో అందుకని చెప్పి ఇంకా అక్కడ అలా ఉంచేసాను ఆ క్యాలెండర్ని అయితే. ఇంక ఈవినింగ్ వర్క్స్ ఉంటూనే ఉంటాయి కదండి, వన్ బై వన్. ఇంకా ఆరిన బట్టలు తీసుకురావడం, వాటిని మడత పెట్టడం, అలా పనులు అయితే నడుస్తూ ఉన్నాయి. ఇంకా శుక్రవారం కదా, సో ఇంకా ఇదిగోండి పిడకలతో ధూపం అయితే వేసేసుకున్నాను.
మొన్న మేము ఇస్కాన్ టెంపుల్కి వెళ్ళినప్పుడు అక్కడ సేవ్ అని చెప్పి ఆర్గనైజేషన్ దగ్గర ఫుడ్ తిన్నామని చెప్పి చెప్పాను కదండి. అందులో ఆయన చెప్పారనమాట, వాళ్ళు అక్కడ ప్రతిరోజు మార్నింగ్ అగ్నిహోత్రం వేస్తారంట ఇలా ఆవు పిడకలతో. దానిలో కొంచెం ఆవు నెయ్యి వేసి ఇలా పిడకలు అవి వెలిగించి ధూపం వేస్తారంట, చాలా మంచిదమ్మా అని చెప్పి చెప్పారు. నాకు అనిపించింది నేను మంగళవారం శుక్రవారం చేస్తాను కదా, ఇక నుంచి ప్రతిరోజు మార్నింగ్ నేను కూడా అలా ఇంట్లో చేద్దామా అని చూడాలి. మార్నింగ్ లేచాక చక్కగా ఫ్రెష్ అయ్యాక ఊరికే చిన్నగా అలా ఒక పిడకను అలా వెలిగించినా చాలు కదా, చాలా పాజిటివ్గా అనిపిస్తుంది. ఇంకా అక్కడ తెచ్చుకున్న కీ చైన్ అయితే నా బండికి పెట్టేశాను, ఇంకా బాగా అనిపించింది. అలాగే కాజు చిక్కీ కూడా అక్కడ ఎమరాల్డ్స్లోనే తీసుకొచ్చాను అనమాట స్వీట్ షాప్లో. ఇంక ఈవినింగ్ అయితే ఇలా ఉంది బయట, ఆవుది పెట్టాను కదా, సో అది పెట్టాక లుక్ అది అలా ఉంది. నాకైతే బాగా అనిపించింది చక్కగా. అది కూడా అక్కడ మ్యాచ్ అయిందనమాట. కృష్ణుడు ఇంకా రాధాకృష్ణులది కూడా ఉంది అక్కడ, ఆవు ఉంది కానీ బట్ ఇది ఇంకొంచెం వైబ్రెంట్గా కనిపిస్తుంది అనమాట. సో మా మొక్కల్లో బాగా అనిపించింది నాకైతే. ఇంకా మా పెద్ద పాప వాళ్ళ ఫ్రెండ్స్ అయితే పూరి చోళే కర్రీ తీసుకురా, మీ మమ్మీ చేసేది బాగుంటుంది అని చెప్పి అన్నారంట. సో ఇంకా అందుకని చెప్పి ఇవి తెప్పించాను మా వారితో చేయడానికని చెప్పి. ఇంక ఇక్కడ మేము హోల్సేల్ షాప్ ఉంటుందండి సీతారామాంజనేయ అని చెప్పి, సో అక్కడ తీసుకుంటాం అనమాట ఈ పూరి పిండి. చాలా బాగుంటుంది. నాకు గోధుమ పిండితో టేస్ట్ బాగుంటాయి కానీ బట్ దానికన్నా దీంతో చేస్తే చాలా బాగా అనిపిస్తుంది. అస్సలు ఆయిల్ పీల్చకుండా వస్తాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చాలామంది అది మైదా అనుకుంటారు కానీ బట్ మైదా కాదు, అది కూడా హోల్ వీటే. బట్ ఎక్కువ పాలిష్ పెట్టిన ఏమంటారు దీనివల్ల కలర్ అలా ఉంటుందేమో, బట్ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. పూరి పిండికైతే అది యూజ్ చేస్తాను. సో ఇంకా అలాగే కొన్ని డ్రై ఫ్రూట్స్ అవి కూడా అవసరం ఉంటే అవి కూడా తీసుకొచ్చాను అనమాట. అయితే హోల్సేల్ షాపుల్లో తీసుకోవడం వల్ల మనకి ఎంత బెనిఫిట్టో చూడండి. దీని మీద ఫైవ్ హండ్రెడ్ ఉంది కదా, అదే మామూలు షాపులకి వెళ్ళ వెళ్ళామనుకోండి ఫైవ్ హండ్రెడ్ తీసేసుకుంటారు. హోల్సేల్ షాప్ కాబట్టి త్రీ ఫిఫ్టీ రూపీస్ దానికి ఛార్జ్ చేశారనమాట. సో అట్లా మనం కొంచెం ఓపిక చేసుకుని ఆ హోల్సేల్ షాపులకి వెళ్ళి తెచ్చుకుంటే చాలా డబ్బులు అయితే సేవ్ చేయొచ్చు. క్వాలిటీకి క్వాలిటీ ఉంటుంది, అలాగే ప్రైస్లో కూడా చాలా వేరియేషన్ ఉంటుంది. ఇంకా అక్కడ బాస్మతి రైసు పూరీ పిండి మాత్రం నేను ఖచ్చితంగా అక్కడే తెప్పిస్తాను. నాకు ఎందుకు ఆ రెండు బాగా నచ్చుతాయి అనమాట కంపేర్ టు వేరే షాప్స్ కన్నా. సో ఇంకా అవి వాటితో పాటు కొన్ని అయితే అలా తీసుకొచ్చారు. ఇంకా తెచ్చినవన్నీ ఎక్కడికక్కడ మొత్తం సర్దేశాను అనమాట, డ్రై ఫ్రూట్స్ అవన్నీ. సో ఇదండి ఇవాళ వీడియో. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much for watching అండి. Keep supporting me. Subscribe చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా. బాయ్.